హాయ్ నమస్తే అందరికీ, welcome back to S V Mitra channel. ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామంటే మన భారతదేశంలోని అతి ప్రాచీనమైన టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇది ఎక్కడ ఉందంటే నంద్యాల డిస్టిక్, ఎగ్జాక్ట్గా బనియాన్పల్లికి నియర్ ఫోర్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంది. అదే మన యాగంటి, యాగంటి టెంపుల్. యాగంటి టెంపుల్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది యాగంటి బసవన్న. అంచెలంచెలుగా ఎదిగి కాలజ్ఞానంలో చెప్పిన క్రమంగా లేచి రంకేశ్వర్ అనేది ఉంది కదా, ఆ చరిత్ర చెప్పేద్దాం మీకు ఇప్పుడు. ఏందనేది లోపలికి వెళ్ళేసి నాకైతే మీకు చెప్పేస్తాం. అంతేకాకుండా ఇక్కడ స్పెషల్ ఏంటంటే అగస్త్య మహామునీశ్వరుడు తపస్సు చేసిన చోటు, అలాగే తర్వాత శివపార్వతులు స్వయంభూగా వెలిసినటువంటి ప్లేసు, అదేవిధంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి తపస్సు చేసిన చోటు, అదేవిధంగా మనకి ఇక్కడ ఒక శాపం కూడా ఉంది. ఇక్కడ చుట్టుపక్కల ఎటు చూసినా కాకులు అనేది వాలవన్నమాట. ఆ శాపానికి కారణం ఏంది, ఇవన్నీ చరిత్ర అయితే మనం లోపలికి వెళ్ళేసి చెప్పేసుకుందాం, ఓకేనా? ఆ చరిత్ర మీకు తెలియాలంటే పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? Let's start our my video, let's go. Pushkarini water కూడా ఎంత నీట్గా ఉన్నాయి కదా,
వాటర్
చాలా బాగుంది ఇక్కడ వాటర్ది చుట్టూ కదా.
YAGANTI బసవన్న దాదాపు ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతుంది. మనకు కాలజ్ఞానంలో చెప్పిన ప్రకారం యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి లేచి రంకేస్తారంట కలియుగ కాలంలో. ఇంతకుముందు ఈ ఈ ఆలయం వెలిసిన కొత్తలో ఈ నాలుగు స్తంభాల మధ్యలో నుంచి ప్రదక్షిణ చేసేవారు ఈ నందికి. కానీ ఇప్పుడు అంతకంతకు ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం పెరిగి ఇంత పెద్దగా అయింది. ఇప్పుడు దప్పలేమన్నా కదా, పగులు పగులు పగులు. వాటర్ ఇది ఎప్పటికీ ఎండిపోదు పుష్కరిణి. ఇది మనకు యాగంటి బసవన్న పక్కగా ఉంటుంది, మునీశ్వరుని గుహకు రైట్ సైడ్లో. మా కోతులు మాత్రం బీభత్సంగా ఉంది. ఇక్కడ నుంచి మనం ఇందాక చూసినాం కదా పుష్కరిణి, మొదట్లో మనకు ఎంట్రన్స్లో ఉంది కదా, ఆ ఈ వాటరే అక్కడ కూడా వెళ్తున్నాయి. ఆ మోటార్తో కదా, మోటార్ వాటర్లో మోటార్తో అదే అనమాట. ఎంత నీట్గా ఉన్నాయి నిజంగా, ఫిల్టర్ వాటర్ లాగా ఉన్నాయి ఇక్కడ. కింద ఏమేమి ఉన్నాయి మొత్తం కనిపిస్తున్నాయి. అద్భుతం కొన్ని కొన్ని అంతే. ఇది ఈ టెంపుల్కు ఎంతో ప్రాముఖ్యత. అంటే ఈ టెంపుల్ని ఇంత గొప్పగా దర్శించున్నామంటే దానికి కారణం మహామునీశ్వర స్వామి, మహామునీశ్వర స్వామి అనమాట. పోవాలి ఇప్పుడు పైకాడికి.
ఉందా?
పైకి కదా దా గడుచుట కదా.
కొంచెం మనశ్శాంతి కూర్చో.
పాలు ఎక్కడ పోయాలి స్వామి?
ఇక్కడ అక్కడ దీపం వెలిగింది, దీపం వెలిగింది నేను ఫస్ట్ స్వామి దగ్గర దీపం వెలిగింది.
ఫస్ట్ పాలు పోయాలా దీపం? ఫస్ట్ దీపం వెలిగాలా? అగస్త్య మునీశ్వరుడా?
ఆయనే అగస్త్య మహాముని ఏర్పడినది శివుడు ఉమామహేశ్వరుడు.
అగస్త్య ఎస్.
ఏకశిలలో వెలిచినది ఈయన వల్లనే. ఈయన కోరుకుంటే వెలిచినాడు. ఫోటోలు పెట్టుకోండి ఆయన శివుడు.
సర్లే ఉండండి, సమాధిలో తీసుకోలేదు.
అప్పుడు అక్కడ తీసుకో.
నిన్న పెళ్లి చేసుకొని వస్తారని ముందు
అట్లా అట్లా
ఎక్కడి నుంచి పోయాలి స్వామి?
అభిషేకానికి పాలు దీపం తీసుకోండి. పాలు దీపం అభిషేకం.
ఇక్కడ వేయాలా?
మీకు గోత్రం చెప్పండి.
మా గోత్రమా? గుడిసె ఇరపాగ.
దృశ్య పీరబాబు గోత్ర దృశ్య పేర్లు నేను
శేఖర్ విక్రమ్.
శేఖర విక్రమ నామదేశ అంతేనా?
శేఖర్ శేఖర్ విక్రమ్.
సదా కుటుంబస్య మమ్మ అనుకొని పాల్గొయి. ఓం నమస్తే భగవానస్తే మహాదేవాయ త్రయంబకాయ జయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీవన్ మహాదేవాయ నమః. తాకు మొక్కు స్వామిని. అటు
ఈ ఆలయ చరిత్ర విషయానికి వస్తే ఇక్కడ ఈ ఆలయ సమీపంలో అగస్త్య మహామునీశ్వరుడు అని చెప్పేసి ఇక్కడ తపస్సు చేయడం స్టార్ట్ చేసిన అనమాట. ఎందుకు తపస్సు చేసినానంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్ఠింపజేయాలనే ఉద్దేశంతో ఆయన తపస్సు చేయడం స్టార్ట్ చేసిన అనమాట. ఆ తపస్సు చేయడంలో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసే క్రమంలో ఆ విగ్రహం బొటనవేలు ఉంటుంది కదా, అది ఇరుగుతుంది అనమాట. ఇరిగితే అట్లా విరిగిన విగ్రహాలను ప్రతిష్ఠింపజే చేయకూడదని ఇక్కడ అంటే ఆచారం అనమాట. అది యాక్చువల్గా అట్లా చేయొద్దు అని ఆ మహామునీశ్వరుడు ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసి శివుని కొరకు తపస్సు చేస్తుంటారు అనమాట. ఆ తపస్సు చేసే క్రమంలో శివుడు ప్రత్యక్షమవుతాడు. శివుడు ప్రత్యక్షమై ఏంటి ఏంది నీ ప్రాబ్లం ఏంటంటే, ఎందుకు ఇలా జరిగిందని అంటే, ఇక్కడ మనం ఇక్కడ మనకు ఇంతకుముందు చూసినాం కదా కోనేరు కృత్రిమంగా వచ్చింది కదా. ఆ కోనేరు అంటే ఇక్కడ గంగాదేవి ఉన్నందువలన ఇక్కడ వెంకటేశ్వర స్వామి అంటే విష్ణు ప్రతిరూపం కదా, ఇక్కడ విష్ణువుకి స్థానం లేదు, అందుకే అలా జరిగింది అని అంటే ఓహో అదే అని చెప్తేనంటే ఇక్కడ ఆ ఉద్దేశంతో శివపార్వతులు ఇద్దరు కూడా ఇక్కడ స్వయంభుగా వెలిసి ఉంటారు అనమాట. అదే టెంపుల్ అనమాట. ఆ టెంపుల్ మనకు ఇప్పుడు ఇంతకుముందు చూసినట్టు యాగంటి బసవన్న ముందరున్నటువంటి టెంపుల్లోనే మనకు శివుడు పార్వతులు అక్కడ వెలిసిన అనమాట. ఇది మనకు ఇక్కడ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గుహలో అదే చెప్పినాం కదా, అగస్త్య మహామునీశ్వరుడు తపస్సు చేసిందనమాట అక్కడే అనమాట. అది చరిత్ర. ఓకేనా? ఇది అది ఇంకోటి, ఈ గుడి ఎప్పుడు స్థాపించబడ్డదని అంటే అప్పుడు పూర్వంలో చోళులు చాణక్యుల కాలంలో దీని పునాదులు అయితే వేయడం జరిగిందనమాట స్టార్టింగ్ స్టేజ్లో. ఆ తర్వాత కాలంలో విజయనగర సామంతరాజులు పరిపాలించే క్రమంలో పదహైదవ శతాబ్దంలో ఈ గుడిని పూర్తి చేయడం అయితే జరిగింది. ఇది ఇప్పుడు మనం చూసినాం కదా, ఇది బ్రహ్మంగారి గుహ అనమాట. నియర్గానే ఉండేది అనమాట. ఇది బ్రహ్మంగారి గుహ. ఇది మనకి యాగంటిలో YAGANTI బసవన్న, శ్రీ అగస్త్య మహామునీశ్వరుడు, తర్వాత బ్రహ్మంగారి గుహ, ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఇక్కడ. అలాగే పుష్కరిణి, సహజ సహజ సిద్ధంగా ఏర్పడే పుష్కరిణి. ఇక్కడ ఈ యాగంటిలో ఇంకొకటి ఏందనంటే ఇక్కడ కాకులు అనేవి అసలు ఇక్కడ వాలవు. ఎందుకు కాకులు వాడవనంటే అగస్త్య మహామునీశ్వరుడు అదే శివుని కోసం తపస్సు చేస్తున్నాడు అని చెప్తున్నాం చెప్పినాం కదా. ఆ శివుని కోసం తపస్సు చేసే క్రమంలో కాకులు తనను డిస్టర్బ్ చేసినాయి అనమాట. డిస్టర్బ్ చేస్తుంటే అగస్త్య మహామునీశ్వరుడు క్షపించిండు అనమాట దానిలో, ఇంకెప్పుడు ఎల్లవేళలో కూడా ఈ ప్రాంగణంలో కాకులు అనేది ఉండొద్దు అని చెప్పేసి ఆ ఆ యొక్క శాపమే ఇక్కడ కాకులు వాలడా వాలకుండా ఉండడానికి అని ఇక్కడ చరిత్ర చెప్తుందనమాట. ఓకేనా? ఇది ఈ యొక్క యాగంటి విశేషాలు. మీలో ఎవరైనా మాకంటే ముందు చూసి ఉంటే కామెంట్ చేయండి. అంటే మీకు తెలిసిన ఏమైనా చరిత్ర ఉంటే కూడా కింద చెప్పండి, మాకు తెలిసింది మేము చెప్పినాం. ఓకేనా? Thank you guys. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you.